అందరికీ నమస్కారం. ఇక డ్వాక్రా సంఘాలు ఇప్పటి వరకు మహిళలకే పరిమితం. ఇక నుండి పురుషులకు కూడా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు అవుతున్నాయి. మహిళా సంఘాలకు ఇచ్చిన విధంగానే ఆర్థిక ప్రోత్సాహకాలు ఇచ్చేలా విధి విధానాలు ఖరారు చేస్తున్నారు. పొదుపు సంఘాల వారీగా పురుషులు తమ స్వయం ఉపాధి పొందేలా ఈ నిర్ణయం రూపకల్పన చేశారు. రాష్ట్రంలో విజయవాడ, విశాఖలో ఏప్రిల్లో ఈ పురుష డ్వాక్రా సంఘాలను ప్రారంభించనున్నారు. ఇప్పటికే వెయ్యి సంఘాలు ఏర్పాటు దిశగా రంగం సిద్ధమైంది. జాతీయ పట్టణ జీవనోపాధుల మిషన్ టూ పాయింట్ జీరో కార్యక్రమంలో దేశవ్యాప్తంగా ఇరవై ఐదు నగరాల్లో పురుషులతో పొదుపు సంఘాల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలో తొలి విడతలో భాగంగా ఏపీలో విజయవాడ, విశాఖపట్నంలో పొదుపు సంఘాలు ఏర్పాటు చేయనున్నారు. వచ్చే ఏప్రిల్లో వీటిని ప్రారంభించేలా ముహూర్తం ఫిక్స్ చేశారు. ఈ సంఘాల ద్వారా మహిళలతో అమలు చేసిన విధంగానే పురుషుల్లో కూడా పొదుపు అలవాటు చేయించాలన్న ఉద్దేశంతో పొదుపు సంఘాల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అసంఘటిత కార్మికుల ఆర్థిక సామాజిక అభివృద్ధి కోసం వీటిని రూపొందిస్తున్నారు. సంఘాలుగా ఏర్పడిన వారికి బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు కేంద్రం ఈ కార్యక్రమాన్ని అమలు చేయనుంది. ఇక వీటికి సంబంధించిన అర్హతలు: ఈ సంఘాల ఏర్పాటుతో భవన నిర్మాణ పనులపై ఆధారపడే కార్మికులు, జొమాటో వంటి సంస్థల తరపున ఆహారం, కూరగాయలు, నిత్యావసర సరఫరా చేసే గిగ్ కార్మికులు, ఆటో రిక్షా, తోపుడు బళ్ళు కార్మికులు, వృద్ధులు, పిల్లల సంరక్షణ కేంద్రాల్లో, ఇళ్లల్లో పనిచేసేవారు, వీధుల్లో చెత్త సేకరించే కార్మికులు, ఇలా పురుషుల పొదుపు సంఘాల్లో చేరేందుకు అర్హులుగా ప్రభుత్వం పేర్కొంది. ఒక్కో సంఘానికి గరిష్టంగా ఐదుగురు సభ్యులు ఉంటారు. ప్రతి నెల ఒక్కో సభ్యుడు కనిష్టంగా వంద రూపాయల చొప్పున పొదుపు చేయాల్సి ఉంటుంది. మూడు నెలల తర్వాత పొదుపు మొత్తంపై ఆరు రెట్లు లేదా ఒక లక్ష యాభై వేల వరకు రుణాన్ని బ్యాంకుల ద్వారా అందిస్తారు. ఇక సభ్యులు సకాలంలో బ్యాంకు రుణం తిరిగి చెల్లించడం ద్వారా అదనపు రుణాన్ని కూడా పొందేలా ప్రభుత్వం పర్యవేక్షిస్తుంది. ఇక ఏపీలో దశల వారీగా ఈ కార్యక్రమాన్ని విస్తరించేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. రెండో విడతలో అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, అంబేద్కర్ కోనసీమ, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, కర్నూలు జిల్లాల్లో సంఘాలు ఏర్పాటు చేయాలని కూడా భావిస్తుంది. సంఘాల ఏర్పాటులో భాగంగా కార్మికుల గుర్తింపు కోసం ఆయా జిల్లాల్లో త్వరలో సర్వే నిర్వహించాలని మెప్మా అధికారులను నిర్వహించారు. సభ్యులకు ఇచ్చిన రుణ మొత్తాన్ని తమ కుటుంబ, వ్యక్తిగత అవసరాల కోసం, ఉపాధి అవకాశాల కోసం వాడుకునే వెసులుబాటు కల్పించారు. పురుష డ్వాక్రా సంఘాల ఏర్పాటుపైన సానుకూల స్పందన కనిపిస్తుందని అధికారులు కూడా చెప్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.